శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. విద్యార్థి దశ గురించి ఒక స్పష్టమైన నియమాలు, ఒక సరళి ఏర్పాటు చేసింది భారతీయ సంస్కృతి. అది గురుకుల వాసం మొదలైన వాటి ద్వారా తెలియబడుతున్నది. భారతదేశంలో అత్యంత ప్రాచీన కాలం నుంచి అన్ని విద్యలకి కూడా ఒక పద్ధతి ఉన్నది. ఇక్కడ విద్యల్లో ప్రధానంగా వేదాది శాస్త్రములు ఒకవైపు, అదేవిధంగా కావ్యశాస్త్రాలు నేర్చుకోవడం మరొక వైపు, ఇంకొక వైపు మరికొన్ని విద్యలు సంగీతము లేదా సాహిత్యము, ఆయుర్వేదము ఇలాంటి విద్యలు ఉన్నాయి. మరొక వైపు వృత్తి విద్యలు కూడా ఉండేవి చాలా చాలా. ఒక శిల్పాచార్యుడు ఉంటే ఆయన వద్ద రకరకాల శిల్పాలు నేర్చుకునేవారు. అలాగే చిత్రలేఖనాది విద్యలు, ఇంకా రకరకాల వృత్తి విద్యలు ఉన్నాయి. ప్రతి వృత్తి విద్యకు కూడా ఒక విద్యా కేంద్రములు ఉండేవి. ఆ విద్యా కేంద్రాల్లో శిక్షణ పొందుతూ ఆ విద్యలో నేర్పరితనాన్ని పొందినటువంటి వారు తర్వాత సమాజంలో సమాజానికి ఉపయుక్తంగా ఆ విద్యల్ని వాడుకుంటూ క్షేమంగా హాయిగా జీవించేవారు. ఇలాంటి వ్యవస్థ ప్రాచీన భారతదేశంలో కనబడుతున్నది. కనుక విద్యలనగానే కేవలం వేదాది విద్యలు మాత్రమే కాకుండా లోకోపకారి అయినటువంటి రకరకాల శిల్ప విద్యలు కూడా ఉండేవి. కానీ అన్ని విద్యల్లో మాత్రం నియమాలు మాత్రం ఒకటే. అదేమిటంటే విద్యార్థి విద్యకే ప్రాధాన్యం ఇవ్వాలి. ఇది చాలా ప్రధానమైన అంశం. అంతేకాదు, ఇతర జీవిత సరళి కూడా ఆ విద్యా విధానానికి లేదా ఆ విద్యను నేర్చుకునే పద్ధతికి దెబ్బతీయని విధంగా ఉండాలి. అందుకే ఇక్కడ విద్యార్థి గురించి చెప్తూ చాలా మంచి విషయాలు చెప్తున్నాడు వ్యాస భగవానుడు. ఆలస్యం మదమోహౌ చ చాపలం గోష్ఠిరేవచ స్తబ్దతా చ అభిమానిత్వం తథా త్యాగిత్వమేవ చ ఏతే వై సప్తదోషాస్యుః సదా విద్యార్థినాం మతాః. ఏడు దోషాలు విద్యార్థులకు ఉండరాదు అని చెప్తున్నారు. ఒకటి సోమరితనం, రెండవది మదమోహం, మూడవది చంచలత్వము, తర్వాత వ్యర్థ సంభాషణము, స్తబ్దత, అభిమానము, స్వార్థము. ఈ ఏడు దోషాలు అనిపించుకుంటాయి. అందుకు విద్యలో ఉన్నటువంటి వారు ఏడు విడిచిపెట్టాలి. ఇలాంటివన్నీ విద్యలో రాణించడానికి అసలు అధ్యాపకులు, ఉపాధ్యాయులు మొదలైన వారు తెలియజేయాలి. ఎంత చక్కని మాటలు చెప్పారు, ఏ కాలానికైనా సరిపోయేవి ఇక్కడ. మొదటిది ఆలస్యం, అనగా సోమరితనాన్ని విడిచిపెట్టాలి అన్నారు ఇక్కడ. ఈ సోమరితనం వల్లనే వాయిదాలు వేయడం మొదలైన వస్తూ ఉంటాయి. కొందరికి చదవడానికి బద్ధకం, నేర్చుకోవడానికి బద్ధకం. ఈ బద్ధకం మహాప్రమాదం. నేను తామస గుణం ఉంటే అది జ్ఞానాన్ని బద్ధక రూపంలో అడ్డుకుంటూ ఉంటుంది. అందుకే దాన్ని జయించే ప్రయత్నం చేయాలి. రెండవది మదము, మోహము, ఈ రెండు కలిపి ఒకటిగానే చెప్పారు ఇక్కడ. ఇది విద్యార్థికి కూడదు. మదము అన్నప్పుడు తాను గొప్పవాడిననో, గొప్ప సంపద ఉన్నవాడిననో ఇలాంటి మదములు కూడదు. నాకు ఇంకోటి చెప్పేదేముంది అని భావం వస్తుంది మదం వల్ల. అందుకే విద్య నేర్చుకునే వాడికి మదం కూడదు. అలాగే మోహం కూడా కూడదు. మోహం అనే మాటకి భ్రాంతి అని అర్థం ఇక్కడ.
భ్రాంతి అంటే ఒకదాన్నొకటి అనుకుంటూ ఉండడం, ఇక్కడ అది కూడదు. మోహం చాలా చికాకే. ఇక్కడ విద్యార్థి దశలో మోహం గురించి చెప్తున్నారంటే అజ్ఞానాన్ని జ్ఞానంగాను జ్ఞానాన్ని అజ్ఞానంగాను భ్రమించకూడదు అని చెప్పడం విద్యార్థి దశలో మోహ శబ్దానికి అర్థం. అదేవిధంగా చాపలం, చపలత్వము కూడదు అని. స్థిరత్వం అనేది విద్యార్థికి చాలా అవసరం. ఒకచోట బుద్ధిగా కూర్చోలేని వాడు మనస్సును ఎక్కడ కూర్చోబెడతాడు? అది విద్య నేర్పేటప్పుడు కూడా కూర్చునే భంగిమ నుంచి చాలా పద్ధతులు మన పెద్దవాళ్ళు నేర్పారు. అందుకు ఆ చపలత్వం లేకుండా ఉండాలి. ఒకదాని యందు స్థిరమైనటువంటి బుద్ధి నిలవాలి. కానీ చాపలత్వం ఉంటే బుద్ధి నిలవదు గనక ఆ చంచలత్వాన్ని విద్యార్థి విడిచిపెట్టాలి. దాని తర్వాత వ్యర్థ సంభాషణాన్ని విడిచిపెట్టాలి. కొంతమంది మిత్రులు బృందాలుగా చేరుతూ ఉంటారు విద్యార్థులు. అప్పుడప్పుడు వినోదం లాంటివి పనికొస్తాయే తప్ప ఆ వినోదం మన యొక్క విద్యాతృష్టిని మరింత ప్రజ్వలింపజేయాలి. మనలో బుద్ధిశక్తికి ఆ తీసుకునే విశ్రాంతి వినోదం అనేది మరింత ఉద్దీపనం కలిగించాలే తప్ప అది మరింత జాడ్యంలోకి తీసుకువెళ్ళకూడదు. అది కూడా తెలుసుకోవాల్సింది. అందుకు వినోదాలు ఇవన్నీ సంభాషణలు అవసరమే, కానీ వాటి వల్ల లభించేటువంటి ఒకానొక ఉపశమనం మరింత ఉత్తేజం కలిగించాలి తప్ప అవే వ్యాపకంగా పెట్టుకున్నట్లయితే వినోదాలు వ్యాపకమైతే విద్యలు దెబ్బతింటాయి. అందుకే విద్య వినోదం రెండు ఒక్క చోట్ల ఉండవు. ఆ వినోదాలు లాలసలు తగ్గించాలి, వ్యర్థ సంభాషణలు మానివేయాలి. తర్వాత స్తబ్దత. ఈ స్తబ్దత అనేది కూడా పనికిరాదు. చురుకుతనం చాలా అవసరం. ఆ చురుకుతనం లేకపోవడమే స్తబ్దత. దీన్ని అనుసరించే బుద్ధిమాంద్యము, జడత్వం ఇలాంటివంటూ ఉంటాయి. విద్యార్థి స్తబ్దుగా ఒక చోట కూర్చోకూడదు, చురుకుతనంతో చైతన్యంతో స్థిరంగా ఉండగలగాలి. అదేవిధంగా అభిమానం అనేది కూడా విద్యార్థికి కూడదు అన్నారు. ఇక్కడ అభిమానము అంటే ఒక విధమైన అహంకారం. ఇది నాది, ఇది నేను, నేను గొప్పవాడిని. కొంతమంది విద్యార్థులు గొప్ప కుటుంబంలోంచి వచ్చాం, మా నాన్న ఫలానా, అదేవిధంగా మా వెనకాల ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు అని చూపిస్తూ ఉంటారు అహంకారాన్ని. అలాంటి అభిమానం విద్యార్థికి కూడదు. విద్యార్థులందరూ ఒక్కటే, ఇది తెలుసుకోవాలి. వారి వారి యొక్క కుటుంబం యొక్క తారతమ్యాలు విద్యార్థులు వాళ్ళ విద్యార్థి జీవితంలో చూపించరాదు. విద్యార్థులందరూ విద్యా సంస్థలో గురువుల ఎడల విద్య పట్ల ఒకేలా ప్రవర్తించాలి. ఇది ఆరవదైనటువంటి అంశాన్ని చెప్పారు. దాని తర్వాత స్వార్థం అనేది ఏడవ దోషంగా చెప్పబడుతున్నది. విద్యార్థికి ఎప్పుడు స్వార్థం కూడదు. ఎందుకంటే విద్యార్థి దశలో తన మనస్సులో ఏ ఏ సంస్కారములు ఏర్పడతాయో అవే తర్వాత జీవితంలో కూడా ఉంటూ ఉంటాయి. అందుకే పాఠశాలలో విద్యలు నేర్పేటప్పుడే సంస్కారాలు నేర్పగలగాలి. పది మందికి పనికొచ్చేలా వాడు జీవించడం అనేది విద్యతో పాటు అధ్యాపకులు నేర్పవలసినటువంటి గొప్ప అంశం ఇక్కడ. కనుక తర్వాత జీవితంలో వాడు సమాజానికి ఎలా పనికి రావాలో అవన్నీ విద్యతో పాటు నేర్పాలి. అంతేగాని ప్రిస్క్రైబ్డ్ సిలబస్ అంటే వాడు కేటాయించినటువంటి సిలబస్ను మాత్రమే కాకుండా వాడికి స్వార్థం లేకుండా జీవించడం నేర్పాలి ఇక్కడ. ఇది చాలా ప్రధానమైన అంశం. అందుకే సేవా దృక్పథం, పది మందికి పనికొచ్చేటట్టు జీవించడం, ఇవి కూడా నేర్పాలి. అందుకని విద్యలో వాడు అగ్రశ్రేణులు ఉత్తీర్ణవుతున్నాడని సంతృప్తి పడ్డం కాదు, వాళ్ళ స్వార్థబుద్ధి పెరగకుండా చూసుకోవాలి, స్వార్థాన్ని త్యాగం చేయగలిగేటువంటి లక్షణాన్ని వాడికి నేర్పాలి అన్నారు. ఇంకొకటి ప్రధానమైన అంశాన్ని ఏడు కాకుండా మరొకటి చెప్పారు, దానికంటే ఒక శ్లోకాన్ని చెప్పాడు. విద్యార్థి ఎప్పుడూ సుఖం కోసం తాపత్రయపడకూడదు, ఇది తెలుసుకోవాలి. విద్యార్థి సుఖాల కోసం వెంపర్లాడకూడదు, భోగాల కోసం చూడకూడదు. విద్య యొక్క యోగం, ఆ యోగ స్థితిలో భోగం వైపు దృష్టి వెళ్ళకూడదు. అందుకే విద్యార్థులు లగ్జరీసు మొదలైన సుఖాల కోసం వెళ్ళకూడదు. సుఖార్థిన కుతో విద్య నాస్తి విద్యార్థిన సుఖం, సుఖార్థీవా త్యజేత్ విద్యాం విద్యార్థీవా త్యజేత్ సుఖం. సుఖమును కోరేవాడికి విద్య ఎక్కడ దొరుకుతుంది? విద్యను కోరేవాడికి సుఖం ఎక్కడ దొరుకుతుంది? సుఖాన్ని కోరుకుంటే విద్యను విడిచిపెట్టు, విద్యను కోరుకుంటే సుఖాన్ని విడిచిపెట్టు అని చెప్పారు. అందుకే పూర్వకాలంలో ఒక విద్య నేర్చుకోవడానికి ఎంత దూరమైనా ప్రయాణం చేసి కష్టనష్టాలు కోర్చి సకాలంలో ఆహారాదులు దొరకకపోయినా కష్టపడేవారు. అందుకే పూర్వం గురుకులాల్లో కూడా విద్యార్థులు కష్టపడి భిక్షాటనం చేసి అది తీసుకొచ్చి గురుపత్నికి ఇస్తే గురుపత్ని ఎప్పుడు పెడితే అప్పుడు తినేవారు ఇక్కడ. అది కష్టం తెలియాలి. విద్యార్థి దశలో కష్టాన్ని ఓర్చుకోగలిగితే తర్వాత జీవితంలో ఎన్ని కష్ట నష్టాలను ఎదుర్కొనగలడు, వాడు స్థిరంగా నిలబడి విజయాన్ని సాధించగలడు. ఇలా విద్యార్థి జీవితం గురించి అద్భుతమైన వాక్యాలను చెప్పినటువంటి వ్యాస భగవానికి నమస్కరిస్తూ స్వస్తి.
పరమాత్మ.